నమస్కారం, నేను సురేష్, మీ badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణ పోరుమామిల రోడ్లో వెలిసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా గత ఆరు రోజుల నుంచి జరుగుతున్నాయి. ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కొండపల్లి చిన్నసుబ్బారావు గారి ఆహ్వానం మేరకు మన బద్వేల్ నియోజకవర్గ Mlc అయినటువంటి శ్రీ డిసి గోవిందరెడ్డి గారు, అలాగే బద్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు శాసనసభ్యురాలు ఎమ్మెల్యే డాక్టర్ సుధా మేడం గారు, అలాగే కరెంట్ రమణారెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ ఆర్వి సాయి కృష్ణ గారు, మాజీ డైరెక్టర్ శ్రీ పబ్బతి చంద్రశేఖర్ గారు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ వారి యొక్క వైస్ చైర్మన్ ఎర్రగొల్ల గోపాలస్వామి గారు, ఇలా ఆర్యవైశ్య వర్తక సంఘం ఆహ్వానం మేరకు ప్రతి ఒక్కరూ ఇవాళ రోజున అమ్మవారిని దర్శించుకున్నారు. గౌరవనీయులైనటువంటి డిసి గోవిందరెడ్డి గారిని మన యొక్క badvel pillodu YouTube channel పలకరించడం అయితే జరుగుతుంది. సార్, ఆర్యవైశ్య వర్తక సంఘం ఆహ్వానం మేరకు మీరు ఇవాళ రోజున ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది. స్టార్టింగ్ నుంచి మీరు చూశారు, ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
దసరా సందర్భంగా అందరికీ నమస్కారం. చాలా సంతోషం. పెద్ద ఎత్తున చిన్న సుబ్బారావు గారి అధ్యక్షతన ఈ ఈసారి ఈ ఉత్సవాలు మరి బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మీరు అన్నట్టుగా ఆరో రోజు ఈ ఉత్సవాల్లో పాల్గొనడానికి మాకు అవకాశం కలిగించినటువంటి సుబ్బారావు గారికి, అదేవిధంగా మిగతా కమిటీ సభ్యులకు పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరం కూడా మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మరి అందరికీ కూడా వైశ్య వర్తక సంఘానికి సంబంధించినటువంటి పెద్దలందరికీ కూడా ఆ ఆ మహాతల్లి యొక్క ఆశీర్వాదం మెండుగా ఉంటుందని, మన బద్వేలు మన నియోజకవర్గం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ చల్లని ఆ తల్లి చూపుల వల్ల అందరికీ కూడా కరుణా కటాక్షాల వల్ల మేలు జరుగుతుందని చెప్పి కూడా ఆకాంక్షిస్తూ మాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా పేరు పేరున మరి కమిటీ సభ్యులకు, అధ్యక్షుల వారికి, అందరికి కూడా, అంటే మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
రెండు వేల మూడులో ఎమ్మెల్యేగా చివరిగా
చెప్తాను. అదేవిధంగా ఇంకొక విషయం, ఆర్యవైశ్యులు అంటే మాకు మొదటి నుంచి కూడా ఆప్తులుగా బద్వేలో కానీ పోరుమామిలో కానీ అన్ని చోట్ల కూడా చాలా బాగా మంచిగా కూడా ఎంతో గౌరవించి ప్రతి సంవత్సరం కూడా మాకు అన్ని విధాలుగా మేలు చే జరుపుతూ ఉన్నారు. వారికి ఏ ఇబ్బందులు ఉన్నా కూడా సుబ్బారావు గారు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ వాళ్ళని తీసుకొని వారి సమస్యలు పరిష్కరించడానికి నేను కానీ, మా గౌరవ శాసనసభ్యురాలు గారు, మా ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా మా మున్సిపల్ చైర్పర్సన్ వారు కానీ, మిగతా డిప్యూటీ చైర్మన్ పర్సన్ కానీ రాజగోపాల్ రెడ్డి గారు అందరూ కూడా ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాం.
Thank you sir. గౌరవ బద్వేల్ నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ డి సుధా మేడం గారు ఉన్నారు. మేడం, ఏర్పాట్ల గురించి ఒక్కసారి.
రెండు పాయింట్లు.
నమస్కారం. ఈరోజు ఆర్యవైశ్య సంఘం బద్వేల్ వారి ఆధ్వర్యంలో, కొండపల్లి చిన్న సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు వారి ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు మేము ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అమ్మవారి శాలలో దసరా ఉత్సవాల సందర్భంగా ఇక్కడికి వచ్చాము. ఏర్పాట్లన్నీ చాలా బాగా చేశారు. ఆర్యవైశ్య సంఘానికి మరి ముఖ్యంగా చిన్న సుబ్బారావు గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా బద్వేల్ పట్టణంలో ప్రజలందరూ, ముఖ్యంగా ఆర్యవైశ్య వైశ్యులు అందరూ కూడా బాగా అభివృద్ధిలోకి రావాలి. బద్వేల్ పట్టణాన్ని ఆ తల్లి చల్లని దయ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Badvel మున్సిపాలిటీ చైర్మన్ శ్రీ వాకమల్ల రాజగోపాల్ రెడ్డి గారు కూడా మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ యొక్క ఏర్పాట్లపై మీరు ఏం చెప్పబోతున్నారు?
అందరికీ నమస్కారం. ఈనాడు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇక్కడికి పిలిచినటువంటి అధ్యక్షులు కొండపల్లి చిన్న సుబ్బారావు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. మరి అలాగే మా గౌరవనీయులు మా ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారికి, మా ఎమ్మెల్యే డాక్టర్ సుధా మేడం గారికి, ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. చాలా బాగుంది. మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ఆర్యవైశ్యులు ఎల్లప్పుడూ కూడా ఈ ఒకసారే కాదు, ప్రతిసారి కూడా పాపం మేము పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం. అన్న ఇదివరకు కూడా ఒక దఫా ఇక్కడ పనిచేశారు, రెండు మూడు దఫాలు పనిచేశారు. ఎప్పుడు ఎవరున్నప్పటికీ కూడా అందరూ కూడా మమ్మల్ని చక్కగా పిలిచి ఇక్కడ మంచి ఆశీర్వాదం, ఆ దేవత యొక్క ఆశీర్వాదం మాకు ఇప్పించి మీరందరూ కూడా దీంట్లో పాల్గొంటూ ఉన్నారు. మీ ఏర్పాట్లు కానీ మీ యొక్క విధి విధానాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ మేము ఎక్కడ కూడా చూడలేదు ఇంత పెద్ద ఎత్తున. మీరు మమ్మల్ని మెయిన్ రోడ్లో నుంచి బాజా భజంత్రులతో మా ఎమ్మెల్సీ గారిని, మా ఎమ్మెల్యే గారిని, మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున ఆహ్వానించారు. మీకు ఇక్కడ వచ్చిన వారందరికీ, బద్వేల్ మున్సిపల్ ప్రజలందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అదండి గౌరవ ప్రజాప్రతినిధులు ఇవాల్టి రోజున ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. తీశారు. సైడ్ పెట్టి సైడ్ పెట్టి.